ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. చిలుకూరు బాలాజీ వెంకటేశ్వర స్వామి వారి దివ్యమైన ఆశీర్వాదం. ఈ కార్యక్రమం 22వ తారీఖు అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం. అయోధ్య రామ మందిరంలో స్వామివారి మూల విరాట్టుకి గర్భాలయంలో ప్రాణప్రతిష్ఠ జరిగే కార్యక్రమం ఈ దేశమే కాదు ప్రపంచానికే ఒక పండగ లాంటి కార్యక్రమం. ఆ శ్రీరామచంద్రమూర్తి అవతారం ఎత్తినటువంటి ప్రదేశం అయోధ్య. అక్కడ ఒక దేవాలయం పునర్నిర్మాణం జరగడం, అందులో స్వామివారి మూల విరాట్టుకి ప్రాణప్రతిష్ఠ జరగడం అనేది మనందరికీ ఒక పండగలాగా, దీపావళి కంటే కొంచెం పెద్ద పండగ అనుకోవాలి. 22 జనవరి రోజు. ఆ రోజు మీ అందరినీ నేను భక్తులందరినీ ప్రార్థించేది ఏంటి అంటే, మన ఇంట్లో ఏదైతే శుభకార్యం ఉంటుందో, ఏదైనా అద్భుతమైనటువంటి ఉత్సవంలా జరిగే కార్యక్రమం ఏదైనా ఉంటుందో, అంతకంటే గొప్ప కార్యక్రమంలాగా పొద్దున మీ ఇళ్లలో రాముల వారిని తలుచుకొని రామనవమి జరుపుకున్నట్టు జరుపుకోవాలని ప్రార్థిస్తున్నా. ఆ రోజు సాయంకాలం పూట సాయం సంధ్యా సమయం విశేషంగా కనీసం 5 దీపాలైనా వెలిగించాలని, 5 ఇంటూ మల్టిప్లై చేసుకుని ఎన్నైనా వెలిగించుకోవచ్చు. మినిమం 5. 5 పంచేంద్రియాలకి సూచిక, 5 పంచముఖి ఆంజనేయ స్వామికి సూచిక, 5 అనేది మనందరికీ కూడా పంచప్రాణాలకి సూచిక. అందుకోసం 5 అనే సంఖ్య ద్వారా మనందరం ప్రపంచానికి మనము ఈ దేశంలో ఈ రాముల వారి ఒక గర్భాలయ పునఃప్రతిష్ఠ కార్యక్రమంలో ఈ దేవాలయ నిర్మాణం జరిగి ఈ దేశం రామరాజ్యంగా మారాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. బోలో సీతారామచంద్ర భగవానికి జై. శ్రీరామ్ జై శ్రీరామ్. జై శ్రీరామ్. మరచిపోవద్దు, 22 జనవరి సాయంకాలం దీపోత్సవం జరుపుకోవాలని ప్రార్థిస్తున్నాం.
జై శ్రీరామ్.